జరుగుతున్న నంది నాటకోత్సవాలు భాగంగా గురువారం నవక్రాంతి కల్చరల్ అసోసియేషన్ హైదరాబాద్ వారి నర్తనశాల, యంగ్ థియేటర్ ఆర్గనైజేషన్ విజయవాడ వారి మూడు ప్రశ్నలు, అభినయ ఆర్ట్స్ గుంటూరు వారి ఇంద్ర ప్రస్థానం సాంఘిక నాట్యం, ప్రఖ్య చిల్డ్రన్స్ ఆర్ట్స్ థియేటర్ Tenali వారి మహాభినిష్క్రమణ, పండు క్రియేషన్స్ కొప్పోలు, ప్రకాశం వారి పక్కింటి మొగుడు, కళానికేతన్ హైదరాబాద్ వారి వసంత రాజీయం పద్య నాటకం ప్రదర్శన జరిగింది. ప్రతి ప్రదర్శన అనంతరం నగదు పారితోషికం ఇవ్వడం జరిగిందని నిర్వహణ కమిటీ తెలిపింది. నంది నాటక పోటీల బహుమతి ప్రదాన సభ డిసెంబర్ 29 శుక్రవారం మధ్యాహ్నం 2 గంటలకు గుంటూరులో జరుగుతుందని, విజేతలకు 73 స్వర్ణ, రజత, కాంస్య నందులు, ఎన్టీఆర్ రంగస్థల పురస్కారం, డాక్టర్ వైఎస్ఆర్ రంగస్థల పురస్కారం ఇదే వేదికపైన ప్రదానం చేస్తారని తెలిపారు.
నా గర్వాన్ని కర్వం చేశాను. స్త్రీ హృదయాన్ని అర్థం చేసుకోలేకపోయాను. మరి ఆనాడు నా గాలి సోకిన కోడతాచుల కష్టమన్నా నేడు చిత్రంగా మాట్లాడుతున్నా.
నాడు నాడే, నేడు నేడే. ఈరోజు అర్ధరాత్రి నర్తనశాలకు రండి, అక్కడ కలుసుకుందాం.
కల కాదు కదా?
ఎంత మాత్రమూ కాదు. అర్ధరాత్రి నర్తనశాలకు ఒంటరిగా రండి, అన్ని విషయాలు అక్కడే మాట్లాడుకుందాం. ఎవరైనా చూస్తారు, నేను వెళ్ళొస్తాను. అర్ధరాత్రి నర్తనశాలకు ఒంటరిగా. వాడొచ్చే వేళయింది. దీపం వెలుగు తగ్గిస్తాను, జాగ్రత్త.
దేవి, నా సమక్షంలో నీకేం భయం లేదు. వాడికి నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడు.
నేను మీ వెనక నుంచి నేనే మాట్లాడతాను. జాగ్రత్త, జాగ్రత్త.
కొంచెం
పోతుంది.
అవును, నీవు నా దానివైతే నా పరితాపం పూర్తిగా తీరిపోతుంది. నీ కరస్పర్శం చూపుమురా పరవాన్న.
ఈ శుభ సందర్భమున మీ అందరికీ నా అభినందన ఆశీస్సులు.
సహనా భవతు సహనౌ భునక్తు.